Jagtial rural మండలం బాలపల్లి గ్రామానికి చెందిన పెద్దిరెడ్డి రవీందర్ రెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవికై శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. జిల్లా ఏఐసిసి ఇన్ఛార్జ్ జయకుమార్కు నామినేషన్ పత్రాన్ని అందజేశారు. గతంలో రవీందర్ రెడ్డి నీటి సంఘం అధ్యక్షునిగా 10 సంవత్సరాలు సేవలందించడమే కాకుండా Jagityal క్లబ్లో 2 పర్యాయాలుగా సేవలందించారు. తనకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవిని అవకాశం కల్పిస్తే అన్ని వర్గాలను కలుపుకుని పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నాడు.
Jagtial జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవికి పెద్దిరెడ్డి రవీందర్ రెడ్డి అను నేను దరఖాస్తు చేసుకోవడం జరిగినది. ఇట్టి దరఖాస్తును ఏఐసిసి పరిశీలకులు జయకుమార్ గారికి ఇవ్వడం జరిగినది. మీరు అవకాశం ఇస్తే పార్టీ బలోపేతానికి అందరితో కలిసి ముందుకు పోయి పార్టీని అభివృద్ధి పథంలో నడిపించడానికి నా వంతు కృషి చేస్తానని ప్రమాణపూర్వకంగా చెప్పడం జరిగినది. గతంలో కూడా నేను 10 సంవత్సరాలు WA ప్రెసిడెంట్గా పనిచేసి చాలా అనుభవం ఉన్నది. అట్లే Jagityal క్లబ్ కానీ Jagityal క్లబ్కు వరుసగా 2 పర్యాయాలు గెలిచి ఎన్నో సేవలు అందించినాను కార్యదర్శిగా. గతంలో మీ అందరికీ తెలుసు నేను ఎన్ని సేవలు అందించినో మీ అందరికీ తెలుసు కనుక మీ అందరూ నా యొక్క విన్నపాన్ని మన్నించి నా గెలుపుకు కృషి చేసినట్టయితే మీ అందరికీ ఎల్లవేళలా అందుబాటులో జిల్లాలో ఉంటూ అందరికీ అందుబాటులో ఉంటా అని ప్రమాణపూర్వకంగా చెప్పడం జరిగింది.